హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అంజలి కథలకి స్వాగతం. అమృత కలశం ఇరవై ఎనిమిదవ భాగం. ప్రసన్నపాలు ఉగ్రుడైనాడు. పళ్ళు పటపటలాడించాడు. పరబ్రహ్మ మహర్షిని తలుచుకున్నాడు. ఆరని అగ్నిజ్వాలలు ప్రజ్వరిల్లి శకటాసుర శరీరాన్ని కాల్చి మసి చేయాలనుకున్నాడు. ఆ వెంటనే అగ్నిజ్వాలలు ఎటు వచ్చాయో ఎప్పుడు వచ్చాయో తెలియకుండా చిటుకుల మీద వచ్చి శకటాసుర శరీరాన్ని చుట్టబెట్టి కాల్చివేస్తున్నాయి. తనను అలానే కాల్చి పారేస్తారన్న భయంతో పెద్ద పెట్టును అరుస్తూ వెనక్కి తిరిగి చూడకుండా పరిగెత్తుతోంది శకటి. మర్కటేశ్వరుడు శకటిని వెంటాడుతూ పరిగెత్తుతున్నాడు. గుహలో శకటాసురుని శరీరము కాలి భస్మమైన మరుక్షణము ప్రసన్నపాల్ మనసులో ఏదో తలుచుకొని నమస్కరించాడు. అతను అక్కడ అదృశ్యమై శకటి భుజాల మీద కూర్చొని ఉన్నాడు. అంత భయంలోనూ శకటికి అతను భుజాల మీద కూర్చొని ఉండటంతో స్వల్పంగా ఆనందం కలిగి నవ్వుకుంది. పరిగెత్తుతూనే ప్రసన్నపాల్ కాళ్ళను పట్టి గబగబా ముద్దుల వర్షం కురిపించింది. ఆ రాక్షసి తన మీద అప్పుడప్పుడు ఎందుకు అభిమానం చూపుతున్నదో బోధపడటం లేదు. ఆమెను తాకినప్పుడు తనలో ఏమో తెలియని పవిత్రానుభూతి కలుగుతోంది. కుడిచేయి కత్తిని పట్టి చిరునవ్వును చిందిస్తూ ఎడంచేత్తో శకటి తల మీద వెంట్రుకలు సరిచేస్తున్నాడు. అంతలో వెనక పరిగెత్తే మర్కటేశ్వరుడు ప్రసన్నపాలనకు బాధ్యతను గుర్తుచేశాడు. మర్కటేశ్వరుడి కేక విన్న శకటి రెండు చేతులతో ప్రసన్నపాల్ని పట్టుకుని విసురుగా అక్కడున్న పొదల్లోకి విసిరింది. క్షణం పరుగును ఆపి కదలకుండా నిలబడి చూసింది. ఆ వెంటనే ప్రాణరక్షణ ప్రస్తుత కర్తవ్యంగా ఎంచి పరుగు తీస్తున్నది. పొదలో పడిన ప్రసన్నపాలు స్పృహ తప్పి ఉన్నాడు. తప్పించుకొని అవతలకు వెళ్ళిన శకటి ఆగి రొప్పుతూ చుట్టూ చూస్తున్నది. మర్కటం మాత్రం వెంటాడుతూ రావటం దూరం నుంచి కనిపించింది. ఆత్మరక్షణకు రెప్పపాటు కాలంలో చక్కదనాల చుక్కుగా మారి వయ్యారంగా నడుస్తూ మర్కటం ఎదురుగా వెళ్ళింది. ఎదురుగా వస్తున్న సుందరి తప్పించుకు పారిపోయిన శకటి అని ఊహించలేదు. అందుని గురించి ఆలోచించాడు. సుందరి ఎదురుగా ఆగి పరీక్షగా చూస్తున్నాడు. నోటి మాట లేకుండా ఆ ఇద్దరూ అలానే ఒకరినొకరు కన్నులు ఆర్పకుండా చూసుకుంటున్నారు. పరబ్రహ్మ మహర్షి పొదలో పడిన ప్రసన్నపాల్ పక్కన నిలబడి అతన్ని మూర్ఛ నుంచి తేరుకునేటట్లు కమండలంలోని మంత్రోదకంతో చల్లాడు. ప్రసన్నపాల్ లేచి కూర్చున్నాడు. పరబ్రహ్మ మహర్షి అతన్ని ఆశీర్వదించాడు. మహర్షి, ఇంతవరకు ఎన్నడూ లేని కొత్త వింతలు జరుగుతున్నాయి. శకటి ముందు ఏదో బాధ నన్ను పట్టి పీడిస్తున్నది. ఆమెను చంపనీయటం లేదు, ప్రసన్నపాల్ చెప్పాడు.
ఏది జరిగినా దాని వెనక సర్వసాధారణంగా ఒక వింత కథ ఉంటుంది. అది సమయం వచ్చినప్పుడు కానీ తెలియదు. అంతవరకు ఓపిక పట్టాలి నవ్వి అన్నాడు పరబ్రహ్మ మహర్షి. ఇప్పుడు ఆ శకటి ఎక్కడ ఉంది? ప్రసన్నపాల్ అడిగాడు. ఆమె చక్కని చుక్కగా మారింది మంత్రశక్తితో. కదల వీలు పడకుండా ఒకచోట ఉంచాను. ఆమె వద్దనే మర్కటేశ్వరిని ఉంచాను అని అన్నాడు. అయితే ఇప్పుడే వెళ్ళి ఆ రాక్షసుని చంపుతాను అన్నాడు ప్రసన్నపాల్. అది అంత సులభమైన పని కాదు. అన్న శకటాసురుడు, చెల్లెలు శకటి ప్రాణాలు ఒకేసారి పోయేటట్లు సృష్టికర్త వరాన్ని పొందారు అన్నాడు మహర్షి. అయితే ఇప్పుడు నేను చేయవలసిన పనేమిటి అడిగాడు. అది చెప్పేటందుకే వచ్చాను పరబ్రహ్మ మహర్షి అన్నాడు. అయితే శకటాసురుడు అంతమొందాడు కదా నొసలు చిట్లించి అడిగాడు. నువ్వు కాల్చింది శకటాసురుడి కట్టెను. అతని ప్రాణము ఒక సర్పంలో ఉంది. ఎక్కడుంది ఆ సర్పం? ఆయువు మూడిన ఘడియల్లో దానికదే నీ దగ్గరకు వస్తుంది. దాని గురించి నువ్వేమీ శ్రమపడనక్కర్లేదు. ప్రసన్నపాలు ఏదో ఆలోచిస్తూ తలను పంకించాడు. రానాయనా, చేయవలసిన పనిని గురించి బోధిస్తాను తల నిమురుతూ అన్నాడు పరబ్రహ్మ మహర్షి. ప్రసన్నపాలు లేచాడు. మౌనంగా పరబ్రహ్మ మహర్షిని అనుసరించాడు. ఇది జరగాల్సిన తతంగం పరబ్రహ్మ మహర్షి అన్నాడు. మహర్షి చెప్పింది వినిన ప్రసన్నపాలు లేచి నమస్కరించాడు. మహర్షి ఆశీర్వదించాడు. ఆ వెంటనే ప్రసన్నపాలు అక్కడి నుంచి వేగంగా నడిచి ఆశ్రమం బయటకు అడుగుపెట్టగానే అంతర్ధానమైనాడు. కన్ను మూసి తెరిచేలోపున ప్రసన్నపాలు మర్కటేశ్వరుడు సుందరిగా మారిన శకటిలు ఉన్న నిర్ణీత ప్రదేశంలో నిలిచాడు. సుందరిని చూస్తూ చిరునవ్వు విసిరి గబగబా వడివడిగా పరిగెడుతున్నాడు. సుందరిగా ఉన్న శకటి అతన్ని అనుసరిస్తూ ఉన్నది. ప్రసన్నపాల్ పరిగెత్తుతున్నాడు. సుందరి అతగాణ్ణి ఆగమని పరిగెత్తుతోంది. సుందరిగా పరిగెత్తే శకటి మార్గానికి అడ్డుగా నిలిచాడు పరబ్రహ్మ మహర్షి. సుందరి అన్నాడు. సుందరి ఆగింది. పరబ్రహ్మ మహర్షిని ఎగాదిగా చూసింది. కరుణింపరా మహర్షి అడిగింది. అంతవరకు రాలేదింకా. నువ్వు రాక్షస స్త్రీవి, ఎవరికైనా మేలు చేసి ఉన్నావా? లేదు స్వామి. ఎప్పటికీ మరువురాని మేలు ఎవరికైనా చేసిన మీదట నీకు నువ్వే తరిస్తావు. బ్రతుకంతా రాక్షసిగా ఇతరులను హింసించినా అంతిమ ఘడియల్లో పుణ్యలోకానికే పోతావు అన్నాడు మహర్షి. మీరు స్వీకరించరా అడిగింది. నువ్వు ఒక మానవుణ్ణి వశపరుచుకొని మగబిడ్డను కన్నావు. ఆ బిడ్డ ఒకచోట సురక్షితంగా పెరిగి పెద్దవాడు అయినాడు. మీరిద్దరూ కలుసుకోవాలంటే అని ఆ బిడ్డ నిన్ను, నువ్వు నీ బిడ్డను గాఢాలింగనం చేసుకుని మాతాసుతులుగా తృప్తి చెందాలంటే నువ్వు ఎవరికైనా మహోపకారం చేయాలి. అనంతరము నువ్వు పవిత్రురాలివైతే నిన్ను.
మహర్షి స్వీకరించేటట్లు నేను చేస్తాను. అప్పుడే అక్కడికి వచ్చిన మర్కటేశ్వరుడు పరబ్రహ్మ మహర్షి మాటలకు అడ్డు తగిలి అన్నాడు. నిజమా మహర్షి? పరబ్రహ్మ మహర్షిని చూసింది. అది నేనెలా చెప్పగలను? నీ బిడ్డను నువ్వు కలుసుకోవటం మాత్రం తథ్యం. శపథం చేసిన నీ అన్న సర్పంగా ఎక్కడున్నాడనుకున్నావు? నాగలోకంలో. మహర్షి నిన్ను పెళ్లాడేటట్లు చేయటానికి అక్కడ తీవ్రమైన కృషి చేస్తున్నాడు. పరబ్రహ్మ మహర్షి మాటలు పూర్తి కాకుండా అన్నాడు మర్కటేశ్వరుడు. మా అన్న పట్టుబడితే నెరవేరే వరకు నిద్రపోడు. కానీ తిరిగొచ్చి ప్రవేశించేటందుకు వీలు పడకుండా మా అన్న కట్టెను కాల్చేశారే నిరుత్సాహంతో అంది. వెర్రిదానా, అంతవరకు రావాలి కానీ మిమ్మల్ని పవిత్రులను చేయటానికి, భస్మమైన శరీరాన్ని తిరిగి రప్పించడానికి మీ ఆరాధ్య దైవం బ్రహ్మ ఉండనే ఉన్నాడు కదా మర్కటేశ్వరుడు అన్నాడు. ఇన్ని మహత్కార్యాలు జరగాలంటే నువ్వు ఎవరికైనా మేలు చేయాలి. అది చరిత్రలో చెరగని సువర్ణాక్షరాలతో లిఖించబడి ఉండాలి అన్నాడు మహర్షి. శకటి ఆనందించింది. ప్రసన్నపాల్ వెళ్ళిన వైపు పరిగెత్తింది. పరబ్రహ్మ మహర్షి తిరిగి వెనక్కి వెళ్ళాడు. మర్కటేశ్వరుడు శకటిని అనుసరిస్తున్నాడు. సుందరి అనగానే శకటి ఆగింది. ఈ రూపంలో నువ్వు చాలా అందంగా ఉన్నావు, ఎప్పుడు ఇలాగే ఉండిపోరాదు అని అడిగాడు. దాని గురించి తర్వాత ఆలోచిద్దాం. కానీ ఎన్ని యుగాలకైనా మరవరాని మరువలేని మేలును నేను ఎవరికి చేయాలి, ఏం చేయాలి అడిగింది అర్థమవనట్లు చూస్తూ. నా సలహాను అనుసరిస్తావా? మర్కటేశ్వరుడు అడిగాడు. తప్పకుండా అంది సుందరి శకటి. నాతో తిరిగే యువక వీరుణ్ణి అడుగు అన్నాడు. ఎక్కడుంటాడు వాడు? కనపడినట్లే కనబడి వెళ్ళిపోయాడు కదా అంది. అతగాడు మీ గుహకే వెళ్ళి ఉంటాడు. ఎందుకు? అన్న కట్టెను కాల్చివేశారు కదా. అయితేనేం, అక్కడ నువ్వు తినటానికి తెచ్చి విడిచి వెళ్ళిన గుడ్డిది లేదు, దానికోసం వెళ్ళి ఉంటాడు అన్నాడు. ఎందుకు? నొసలు చిట్లించి అడిగింది. అది మానవ మాతృరాలు కాదు, దేవకాంత. మావాడు విశాల హృదయుడు. ఆమెను ఆగి శకటిని చూశాడు. చెప్పకుండా ఆగావేం అడిగింది. ఎవ్వరికేని మరువలేని మేలు చేస్తానంటున్నావుగా, నా పుత్రుడు నాకు కనిపిస్తాడా? ఎదురు ప్రశ్న వేసింది. తప్పకుండా అన్నాడు మర్కటేశ్వరుడు. నేను తప్పకుండా చేస్తాను సుందరిగా ఉన్న శకటి గర్వంతో అంది. నువ్వు తిన్నగా గుహ వద్దకి వెళ్ళు. అక్కడున్న గుడ్డిదానికి సుందరి ఆకారం మారకుండా నీ కళ్ళు ఆమెకు దానం చేయి అని సలహా ఇచ్చాడు. మరి నేను గుడ్డిదాన్ని కానా? సందేహంగా అడిగింది. అవుతావు. నీ త్యాగానికి మెచ్చి నీ ఆరాధ్య దైవము బ్రహ్మలేడు, అతగాడు మరుక్షణంలో కళ్ళు ఇస్తాడు అన్నాడు మర్కటేశ్వరుడు.
ఇది నీకెవరు చెప్పారు? శకటి అడిగింది. పరబ్రహ్మ మహర్షి. బ్రహ్మ మహర్షి మాట్లాడుకుంటుంటే చాటుగా విన్నాను అన్నాడు ఇకిలించి మర్కటేశ్వరుడు. నిజమా? ఆశ్చర్యంతో అడిగింది. నీ మీద ఒట్టు అని సుందరి చేతిని అందుకొని చేతిలో చెయ్యి ఉంచాడు మర్కటేశ్వరుడు. అయితే ఆలస్యం దేనికి, పద పోదాం. కళ్ళు దానం ఇచ్చేసి మేలు చేసిందా అన్నైతాను. ఆ గుడ్డిదానికి కళ్ళు రాగానే బ్రహ్మ నాకు కళ్ళు ఇచ్చేస్తాడన్నావు కదా, పద పద. మర్కటేశ్వరుని చేయి పట్టుకుంది. ఇద్దరూ నవ్వుతూ ఉత్సాహపూరితులై గుహ వైపుకు పరుగుతీశారు. శకటి మర్కటేశ్వరులు వెళ్లేసరికి గుహలోనే ఉండిపోయిన అంధురాలు చందనను ప్రసన్నపాల్ ఓదారుస్తున్నాడు. చందన తన అధోగతి జీవితం గురించి వివరిస్తున్నది. ఆమె ఆత్మకథను వింటున్న ప్రసన్నపాలు తలను ఎత్తి చూసేసరికి ఎదురుగా మర్కటేశ్వరుడు, సుందరిగా ఉన్న శకటిలు నిలబడి ఉన్నారు. వాళ్లను ప్రశ్నార్థకంగా చూస్తున్నాడు. క్షణం తర్వాత తీక్షణంగా చూస్తూ, ఎవరీ సుందరి? మర్కటేశ్వరుని అడిగాడు. తనకు తెలియనట్లు అభినయించాడు. ఆమెను గురించి తర్వాత నీకే తెలుస్తుంది. ముందు ఈ అంధురాలికి మేలు చేయడానికి వచ్చింది మర్కటేశ్వరుడు అన్నాడు. ఏమిటా మేలు? ప్రసన్నపాల్ అడిగాడు. ఆమెకు నేత్రదానం చేయటానికి వచ్చాను, సుందరిగా నిలిచిన శకటి అన్నది. అందువలన నీకు కలిగే మేలు ఏమిటి? ఇతరులకు మేలు చేసేదాన్ని కావటమే. అలా జరిగిన మరుక్షణం నీ బ్రతుకేమైతుంది? ఆమె బ్రతుకును గురించి ఆమె ముందే ఆలోచించుకుంది. అదంతా తర్వాత చెప్తాను. ముందు ఆ అంధురాలికి నేత్రదానం చేయటానికి ఏర్పాట్లు చేయండి అన్నాడు మర్కటేశ్వరుడు మధ్యలో. నువ్వు మనస్ఫూర్తిగా అంగీకరిస్తున్నావా? సుందరిని అడిగాడు ప్రసన్నపాల్. సుందరి తల ఊపింది. ప్రసన్నపాలు చేతులు జోడించి మనస్సులో ఎవరికో నమస్కరించుకున్నాడు. ఆ మరుక్షణము సుందరిని చూస్తూ, సుందరి, నీ చేతులతోనే నీ కళ్ళు తీసి ఆ అంధురాలి నేత్రస్థానంలో పెట్టు అన్నాడు ప్రసన్నపాల్. మర్కటేశ్వరుడు చందనను కొండరాతికి చేరగిల్ల పడుకోబెట్టాడు. సుందరి రెండు చేతులతోనూ పెద్ద పెట్టున బాధను అనుభవిస్తూ కళ్లను పీకి చందన నేత్రస్థానంలో ఉంచింది. ప్రసన్నపాలు చందన కళ్లకు అడ్డుగా తన భుజం మీద వస్త్రాన్ని తీసి కట్టాడు. తల పైకెత్తేసరికి సుందరి శకటిగా పడి ఉంది. మొహమంతా రక్తమయమై ఉంది. ఏడి నా పుత్రుడు, ఏడి నా పుత్రుడు అని అరిచింది. మహర్షి సందేశానుసారము అమ్మా అని శకటి చేతులు పట్టుకున్నాడు ప్రసన్నపాలు. వచ్చావా? అతని శరీరాన్నంతటినీ ప్రేమగా చేతులతో రాస్తున్నది. పది గడియల అనంతరము గుహ బయటికి వెళ్ళి తిరిగి వచ్చాడు మర్కటేశ్వరుడు. శకటి అంధురాలిగా మారి నిద్రలో పడింది.
ఏమిటి, నన్ను అమ్మా అని పిలవమని చెప్పటంలో మహర్షి అభిప్రాయము? ప్రసన్నపాల్ అడిగాడు. శకటి తృప్తి కొరకు అభినయమనుకుంటాను, మర్కటేశ్వరుడు సమాధానమిచ్చాడు. ఆ వెంటనే తను బయటి నుంచి తెచ్చిన ఆకుపసరను గట్టిగా చందన కళ్ళ గంతల మీద పిండాడు. మరో జాము గడిచింది. చందన కళ్ళగంతలు ఊడదీశాడు ప్రసన్నపాల్. చందన కళ్ళు విప్పి చూసింది. ఆమె ఆనందానికి అంతులేదు. తనను తాను పరిశీలనగా చూసుకుంది. ఏడి నా అన్న? ఎక్కడా? నేను అక్కడికి వెళ్ళాలి. ఆగి చుట్టూ చూసి వెతుక్కుంటున్నది. ఏమిటమ్మా వెతుకుతున్నావు? ప్రసన్నపాల్ అడిగాడు. అదే, అది ఏది? ఏది నా మంత్రపుష్పం? గట్టిగా ఆందోళనతో అరిచింది చందన. చందన అరుపుల్లోని ఆంతర్యము అక్కడే ఆమె వైఖరిని పరీక్షిస్తూ కూర్చున్న ప్రసన్నపాలుకు గాని మర్కటేశ్వరునికి గాని తెలియదు. ఒకరి ముఖము ఒకరు ప్రశ్నార్థకంగా చూసుకున్నారు. చందన అదే విధంగా అరుస్తూ ప్రసన్నపాలు మర్కటేశ్వరులను పరీక్షగా చూస్తున్నది. ఆమె దృష్టి పక్కనే కళ్ళు గుంటలు పడి రక్తమయమైన ముఖంతో సొమ్ముసిల్లి పడి ఉన్న శకటిని చూసింది. జరిగిన తంతునైతే అర్థం చేసుకుంది గాని తనకి కళ్ళు దానం చేసింది రాక్షస స్త్రీ అని అనుమానించుతోంది. అంతలో శకటి పెద్ద పెట్టును అరుస్తూ లేచి నిలబడింది. ప్రసన్న మర్కటేశ్వరుల చందన కోసం తడుముకుంటూ ఎక్కడ్రా మీరు అని ఆవేశంతో అరిచింది. ఆ ముగ్గురు పక్కకు తప్పుకున్నారు. ప్రసన్నపాల్ ముందు గట్టి చెట్ల ఊడల చుట్టపడింది. దాన్ని అందుకొని మర్కటేశ్వరుని మీదకు విసిరాడు ప్రసన్నపాల్. వీలు చూసుకొని చెట్ల ఊడను జాగ్రత్తగా పట్టుకొని నెమ్మదిగా శకటి వైపు నడిచాడు. తెలివిగా చెట్ల ఊడల్ని శకటిని కదలటానికి వీలు పడకుండా చుట్టాడు. గట్టిగా ముడిపెట్టి శకటి ఎంత మొరపెట్టుకున్నా వినిపించుకోకుండా శకటాసురుని నివాసమైన కొండబండల మధ్య పుట్టి పెరిగిన చెట్టుకు బంధించాడు. బ్రహ్మదేవుడు వచ్చి నీకు కళ్ళు ఇస్తాడు. నీ అన్న శకటాసురుడు వచ్చి నిన్ను పరబ్రహ్మ మహర్షికిచ్చి పరిణయం చేస్తాడు. అంతవరకు దినాలు లెక్క పెట్టుకుంటూ అక్కడే ఉండు రాక్షస స్త్రీ సుందరాంగి అన్నాడు మర్కటేశ్వరుడు. ఒరేయ్, మా అన్న దాచిన కంఠహారంగాని తీసుకుపోతున్నారా? అదంటే మా అన్నకు ప్రాణం, దాన్ని ఇక్కడే వదిలేసి పొండిరా అంది తనలో బయలుదేరిన అనుమానం కొద్దీ. అంతవరకు అక్కడొక కంఠహారం ఉన్నదని వాళ్ళు తలచలేదు. ప్రసన్నపాలు చిరునవ్వుతో తలూపి లోపలికి వెళ్ళి చూసి రమ్మన్నట్లు సైగ చేసి తల విదిలించాడు. మర్కటేశ్వరుడు లోపలికి వెళ్ళాడు. ప్రతి అణువును పరీక్ష చేసి చూశాడు. హారము ఎక్కడా కనిపించలేదు. తిరిగి వచ్చి కనిపించలేదని చెప్పాడు.
ప్రసన్నపాలు ఎత్తుకు పై ఎత్తుగా ఆలోచించాడు. అయితే శకటి, ఆ హారం అయితే చూశాము, తీశాం, కానీ మీరు దాచిన చోట లేదు. అక్కడే వేరే చోటున దాచి ఉంచాం. ఆ స్థలం మాత్రం మాకే తెలుసు అని అన్నాడు. ఏమిటి, ఎముకల గుట్ట దగ్గరున్న బండ క్రింద భరిణిలో నుంచి హారాన్ని తీసేశారా? ఎక్కడ దాచారు అని ఆందోళన వ్యక్తపరుస్తూ ప్రశ్నించింది. మర్కటేశ్వరుడు చటుక్కున లోపలికి పరిగెత్తాడు. ప్రసన్నపాలు పెద్ద పెట్టున నవ్వి, తెలివి తక్కువ శకటి, రత్నాల హారం దాచిన చోటు తెలియక తెలివిగా ఆ రహస్యాన్ని నీ దగ్గర నుంచి రాబట్టాము. పట్టుకొచ్చేశాను. ప్రసన్నపాల్ మాటకు అడ్డు తగులుతూ వస్తూనే అని ప్రసన్నపాల్కి అందించాడు మర్కటేశ్వరుడు. ఇదిగో నీ హారం, మా దగ్గరనే భద్రంగా ఉంచుతాం. నీ అన్న వచ్చాక, నీకు కళ్ళు వచ్చాక ఇద్దరూ కలిసి మా మీదకి దండెత్తిరండి. మిమ్మల్ని గెలిచి మీ హారం మీరు తీసుకుపోండి అన్నాడు ప్రసన్నపాల్. శకటి పెద్ద పెట్టున అరుస్తున్నది. ఆమె అరుపుల్ని వినిపించుకోలేదు. వజ్రాలు పొందుపరిచిన కంఠహారాన్ని పట్టుకొని ప్రసన్నపాలు, చందన, మర్కటేశ్వర్లు వెళ్ళిపోయారు. తిన్నగా పరబ్రహ్మ మహర్షి ఆశ్రమానికి వెళ్లారు. వాళ్ల రాక కోసమే నిరీక్షిస్తున్న పరబ్రహ్మ మహర్షి చిరునవ్వుతో ముగ్గుర్ని దీవించి ఆహ్వానించాడు. ప్రసన్నపాలు తదితరులు అతని పాదాలకు నమస్కరించారు. మహర్షి, శకటి శకటాసురుల విషయంలో మా పని పూర్తయినట్లేనా? మర్కటేశ్వరుడు అడిగాడు. అప్పుడే ఏమైంది? జరగవలసిందంతా ముందే ఉంది పరబ్రహ్మ మహర్షి అన్నాడు. అది సరే మహర్షి, ఎందుకు ఆమెను చూస్తూ ఉంటే నా మనస్సు వేదన పడుతుంది? ప్రసన్నపాల్ అడిగాడు. నాయనా, ఎవరైనా వారి వారి పూర్వజన్మ సుకృతాన్ని బట్టి కర్మలు అనుభవిస్తూ ఉంటారు. నీకు శకటి జన్మను ఇచ్చిన మాతృమూర్తి. ఆ, నేను రాక్షస కుమారుణ్ణా? తెల్లబోయి అన్నాడు ప్రసన్నపాల్. కాదు నాయనా, తండ్రి మానవుడు, మానవులలో కూడా సామాన్యుడు కాడు. వంగ సామ్రాజ్య యువరాజు గిరిధర్. అది ఎలా సాధ్యపడుతుంది? మర్కటేశ్వరుడు అడిగాడు. కామాంధకారంతో కళ్ళు మూసుకుపోయిన శకటి కాంతిరేఖ అనే పేరున మానవ స్త్రీగా మారింది. గిరిధర్ను చెరపట్టి అతన్ని కవ్వించి నిర్దాక్షిణ్యంగా తన వశం చేసుకుంటే అతడు పరిస్థితుల ప్రభావం తట్టుకోలేక ఆమెకు లొంగిపోయాడు. ఆ ఇద్దరి కలయికే ప్రసన్నపాల్ జన్మకు కారణమైంది. తర్వాత అని అడిగాడు వినాలన్న కుతూహలం కనపర్చి మర్కటేశ్వరుడు. కథను వివరంగా విశదపరిచాడు. ప్రసన్నపాల్ జననం నుంచి ఆనాటి వరకు జరిగిందంతా అక్షరం విడవకుండా విడమర్చి తెలిపాడు పరబ్రహ్మ మహర్షి. అయితే మహర్షి, గిరిధరు వంగ సామ్రాజ్య యువరాజు కదా, ప్రసన్నపాల్ని వంగ సామ్రాజ్యానికి చేర్చక విదర్భ నగరానికి ఎందుకు చేర్చారు? సందేహాస్పదంగా అడిగింది చందన.
అడగవలసిన ప్రశ్నే అడిగావు చందన అన్నాడు. వంగ సామ్రాజ్య మహారాజు చక్రధరు, తమ కుమారుడు గిరిధరు, కుమార్తె కాత్యాయనీలు నగరం విడిచి వెళ్లారు. వాళ్ల కోసం దిగులు పెట్టుకుని కుమిలిపోతున్నాడు చక్రధర్. ఆ సమయంలో ఎక్కడో రాక్షస స్త్రీకి యువరాజు గిరిధర్కు పుట్టిన బాలుడిని అప్పగించి పెంచవలసిన బాధ్యత అప్పగించడం మంచిది కాదు. అప్పగించిన పెంపకము సవ్యమైన మార్గంలో ఉండదు. అంతేకాకుండా గిరిధర్ మీద చక్రధర్కు ఉన్న సద్భావం మాయమైతుంది. శకటి శకటాసురులను ఆ బాలుడే చంపాలి. నేను కల్పించుకునే అవసరం కూడా కలిగించాను. శకటాసురుడు ఆ రాక్షస స్త్రీని నాకు ఇచ్చి వివాహం చేసి నాకు తపోభంగం కలుగచేస్తానని శపథం చేశాడు. అందువల్ల నేను కల్పించుకున్నాను. సంతానహీనుడిగా బ్రతుకుతున్న విదర్భరాజు అమృతపాల్కి దైవప్రసాదంగా బాలుణ్ణి సమర్పించాను. క్షణం ఆగి తలను పంకిస్తూ మళ్లీ రెప్పపాటు కాలం ఆలోచించాడు. మహర్షి, శకటిని నేను సంహరిస్తే మాతృహంతకుడు అని లోకం నన్ను దుయ్యబట్టదా? ప్రసన్నపాల్ అడిగాడు. జన్మ ఎత్తిన కారణమే అది అయినప్పుడు ఆ అపకీర్తి నీకు వాటిల్లదు. దుష్ట సంహార నిమిత్తమే నిన్ను వజ్రకాయుడిగా చేయాల్సి వచ్చింది. నీ తండ్రి గిరిధరు అమృత కలశం కొరకు వెళ్ళి స్వర్గంలో బంధించబడ్డాడు. ఈనాటికి అక్కడనే ఉన్నాడు. అమృత కలశం మాత్రము పరమేశ్వరానుగ్రహం వలన చేతికి అందింది. నిన్ను వజ్రకాయుణ్ణి చేయగలిగాను. నువ్వు స్వర్గం వెళ్ళి నీ తండ్రిని చెర విడిపించే అవసరం కూడా ఉంది అన్నాడు పరబ్రహ్మ మహర్షి. మీ ఆజ్ఞకు బద్ధుడను. తల్లిని చంపిన తనయుడు అనే పేరు మోయవలసి వచ్చినా తండ్రిని రక్షించిన తనయుడుగా కొంత మనశ్శాంతి పొందగలుగుతాను అన్నాడు ప్రసన్నపాల్. నువ్వు వజ్రకాయుడు అయ్యేటందుకు చందన సహాయపడింది. అంధురాలుగా ఉన్న ఈమెకు దృష్టి తీసుకువస్తానని గిరిధర్ రాసి పెట్టడంతో నేనే నా స్వహస్తాల మీద అమృత కలశం తీసి ఆయనకి ఇచ్చాను. పరబ్రహ్మ మహర్షి మాటలకు అడ్డు తొలుగుతూ అన్నది చందన. ప్రసన్నపాల్ తలూపి అక్కడనే కూర్చున్న చందనను చూశాడు తృప్తిగా. మహర్షి, ఈమె? సందేహంగా అన్నాడు. ప్రస్తుతానికి ఇక్కడనే దైవారాధన చేసుకుంటుంది. ఈమె కన్యచరను విడిపించి మహేంద్రునికి అప్పగించాలి. ఆ బాధ్యత కూడా నీ మీదే ఉంది. నీ పట్ల చేసిన ఉపకారానికి ప్రత్యుపకారం అది మహర్షి అన్నాడు. దేనికైనా సమయం ఆసన్నమవ్వాలి. అలసట పడి ఉన్నారు. కొంత విశ్రాంతి తీసుకోండి. మిగతా విషయాలు తర్వాత మాట్లాడుకుందాం. నాకు సంధ్యా సమయమైంది అన్నాడు పరబ్రహ్మ మహర్షి.
ఇంద్రదూత అమృత కలశంను హస్తగతం చేసుకుని తన చెల్లెలు చందనను తీసుకువెళ్లే ప్రయత్నంలో ఉండగా అతని చేతుల మధ్యనున్న ఇంద్రకలశం మాయమైంది. ఇంద్రదూత ఆశ్చర్యపడ్డాడు. గతం ఒక్కసారి గుర్తుకు చేసుకున్నాడు. అలానే కదలలేకుండా నిలబడ్డాడు. అతని ముఖం వెలవెలా పోతున్నది. అంతలో ప్రళయంగా భయంకరమైన చప్పుడుతో పెనుగాలి వీచింది. ఇంద్రదూత గాలి విసురుకు అక్కడున్న చెట్టుకి చేరగిలబడగా చెట్టు సగానికి చీలటము, ఇంద్రదూత చెట్టు మధ్యన బంధించబడటము జరిగింది. పుష్కరము తన క్రితం శక్తుల్లో నాలుగవ వంతు ఇంద్రదూతకు ధారపోశాడు. పుష్కర కాలం గడువు తీరిపోవడంతో శశీదేవితో ముచ్చటలాడుతున్న మహేంద్రుడు త్రుళ్ళిపడ్డాడు. రెప్పపాటు కాలం యోచించాడు. జరగవలసిందేమిటి? తను చేయవలసిన కార్యక్రమం గురించి ఆలోచిస్తున్నాడు. నాథా, ఏమిటి మీ కలవరం? ప్రశ్నించింది శచీదేవి. క్రితము తనకు ఇంద్రదూతకు జరిగిందంతా చెప్పాడు. కాని అందులో తను పరిత్యాగి మహర్షి భగవతిని కోరినట్లు ఇంద్రదూతకు ఆ సంబంధంగా తన శక్తుల్లో నాలుగవ వంతు ధారపోసినట్లు చెప్పలేదు. అయినా గ్రహించింది శచీదేవి. భర్త చూపిన గోప్యానికి చిన్నగా నవ్వుకుంది. శచీదేవి చెప్పబోయే సమాధానం కోసము ఎదురు చూడలేదు. ముందు చేయవలసిన పని ఏమిటా అని ఆలోచించాడు. వజ్రాయుధం ధరించి శచీదేవి మందిరం నుంచి బయటకు అడుగుపెట్టాడు. ఇంద్రదూత చెల్లెలు చందనను భగవతిగా తన వద్దకు పంపాడు. నమ్మిన బంటుగా చేయరాని మోసం చేశాడు. అందుకు తగిన ప్రతీకారం చేయాలి, నిర్దాక్షిణ్యంగా ప్రవర్తించాలి అనుకొని పళ్ళు కొరికాడు. ముందు దృష్టిన అమృత కలశం చూడగా అది ఇంద్రాదుల చేతుల మధ్య ఉన్నది. దాన్ని వెంటనే తన చేతుల్లో ఉండేటట్లు చేసుకోవాలి. తదుపరి తనను మోసగించిన ఇంద్రదూతను ఎప్పటికీ బయటపడని పరాభవం చేయాలనుకున్నాడు. తక్షణం అతన్ని చెట్టులో బంధించి వేశాడు. కళ్ళు లేని కబోదిగా మంత్రపుష్పం దూరం చేసుకుని అడవిన పడి అలమటిస్తున్న చందనకు అంత శాస్తి జరగాల్సిందే అని అనుకున్నాడు. కాని ఆమెను మాత్రం కఠినంగా శాసించలేదు. అంత శాస్తి జరిగాక తను ధారబోసిన శక్తులన్నిటినీ తన హస్తగతం చేసుకున్నాడు. తన అభిమానంతో ఇంద్రదూతకు ప్రసాదించిన మంత్రపుష్పము తిరిగి వాళ్ళకి తన అంగీకారం లేకుండా దక్కకూడదని అనుకున్నాడు. అతను చేయవలసిన పనుల నిమిత్తము వెళ్లే అభిప్రాయంతో తల తిప్పి చూసేసరికి దేవర్షులు ఎదురుగా వస్తున్నారు. అమృత కలశం ఇరవై ఎనిమిదవ భాగం సమాప్తం. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మంచి కామెంట్ చేయండి. Thank you.